2025లో top trending global searches of sports టీమ్కి సంబంధించిన లిస్టును google లేటెస్ట్గా రిలీజ్ చేసిందనమాట. అయితే ఈ లిస్ట్లో రెండు IPL టీంలు ఉన్నాయి. IPL టీంలు అనగానే అందరూ ఏ mumbai Indians, Chennai Super Kings లేదంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఉంటుంది అని మీరు అందరూ అనుకుంటా ఉన్నారు కావచ్చు. కాకపోతే ఏ ఏ జట్లు కూడా లేవు. ఈ టాప్ 5లో ప్లేసులు సంపాదించిన రెండు టీంల పేర్లు ఎవరు ఊహించలేరు. అందులో ఫస్ట్ పేరు punjab kings. అవును, punjab kings ఈ టాప్ 5 టీములలో 4th position లో ఉందన్నమాట. అయితే IPL 2014 తర్వాత ఈ 2025 సీజన్ లో punjab kings final కు పోయింది. శ్రేయస్ అయ్యర్ జట్టులోకి రావడం వల్ల వాళ్ళు మంచిగా పర్ఫార్మెన్స్ చేసిర్రు. ఇటువంటి కారణాల వల్ల punjab kings ఈ లిస్ట్ లోకి వచ్చింది అని మనం అనుకోవచ్చు. కానీ ఇదే లిస్ట్ లో 5th position లో Delhi capitals ఉందన్నమాట. అసలు Delhi capitals ఈ లిస్ట్ లోకి ఎందుకు వచ్చింది అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అంటే ఫ్యాన్ బేస్ ఉన్న టీము మొట్టమొదటిసారిగా ఈసారి IPL 2025లో టైటిల్ గెలిచింది. కానీ ఆ జట్టు పేరు ఈ లిస్ట్ లో లేదు. కానీ Delhi capitals పేరు ఈ లిస్ట్ లో ఉందన్నమాట. అయితే punjab kings పేరు ఎందుకు ఈ లిస్ట్ లో ఉంది అనేది నేను ఇంత ముందే చెప్పిన నాకు అర్థమైనంత వరకు. కానీ అసలు Delhi capitals పేరు ఈ లిస్ట్ లోకి ఎందుకు వచ్చింది అనేది మాత్రం నాకు అర్థం కావట్లేదు. ఆ కారణం మీకేమైనా తెలిసింటే కామెంట్ చేసి నాకు చెప్పండి.